Hi friends, welcome back to Marks Vlogger. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి జస్ట్ ఐదు వందల తొంభై రూపాయలతో మనము మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఉంటే వాళ్లకు గాను మూడు సంవత్సరాలకి పది లక్షల వరకు మనకు ఇన్సూరెన్స్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మనకు ఏమన్నా బై ఛాన్స్ యాక్సిడెంట్ అయినా కానీ, అంగవైకల్యం అయ్యి మనం పని చేయలేకపోయినా కానీ వాళ్ళకు సంవత్సరానికి ఇంత అమౌంట్ అనేది వస్తుంది. అండ్ అంతేకాకుండా బయట దేశాలలో బై ఛాన్స్ ఏమన్నా జరిగి మనం చనిపోయినా కానీ, మనకు హెల్త్ బాగాలేక మనం వీల్ చైర్లో ఉన్నా కానీ ఆ మనిషి వాళ్ళతో పాటు ఇంకొక మనిషిని కూడా ఫ్రీగా వాళ్ళే అమౌంట్ చేసేసి తీసుకొని వస్తారు, మన india కి చేర్పిస్తారనమాట. ఇది ఐదు వందల తొంభై రూపాయలకి మూడు సంవత్సరాలు కానీ ఉంటుంది. దాని తర్వాత రెన్యువల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అంతేకాకుండా స్టూడెంట్స్కి అయితే రెండు వందల పద్దెనిమిది రూపాయలకి మాత్రమే వాళ్ళకు కూడా పది లక్షల వరకు ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది. సేమ్ అదే విధంగా చెప్పినాను కదా, పాలసీస్ హోల్డర్స్ ఎవరైనా బై ఛాన్స్ యాక్సిడెంట్ జరిగినా కానీ, ఫిజికల్గా వాళ్ళు ఏమన్నా వర్క్ చేయలేకపోతున్నా కానీ, అండ్ వీల్ చైర్కి పరిమితమైనా కానీ వాళ్ళకి అమౌంట్ అనేది వస్తుంది. బయట దేశాలలో ఉండేటోళ్ళకు వాళ్ళతో పాటు ఇంకొక మనిషిని కూడా చేర్పిస్తారనమాట, ఇంటికి తీసుకొస్తారు. ఇదంతా వాళ్ళకు జస్ట్ రెండు వందల పద్దెనిమిది రూపాయలు ఒక సంవత్సరానికి గాను స్టూడెంట్స్కు. అండ్ లేడీస్కి కూడా ఈ పాలసీ అనేది వర్తిస్తుంది. వాళ్ళకు కూడా సేమ్ ఐదు వందల తొంభై రూపాయలే ఉంటుంది మూడు సంవత్సరాలు గాను. వాళ్ళకు సిజరీన్ వస్తుంది కదా ప్రెగ్నెన్సీ టైంలో, వాళ్ళకు నార్మల్ డెలివరీ అయితే ముప్పై ఐదు వేలు ఇస్తారు. అండ్ అంతేకాకుండా ఆపరేషన్ అయితే యాభై వేలు ఇస్తారు. అండ్ దీంతో పాటే మనకు పది లక్షల వరకు బీమా అనేది ఇన్సూరెన్స్ అనేది కూడా ఉంటుంది. అండ్ వీటి గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో వీడియోని షేర్ చేయండి. అండ్ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్లు అడిగితే నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అండ్ అంతేకాకుండా ఇప్పుడు మనము వీటి గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మనము దీనికి పీపీ పీబీబీ అంటారనమాట. సో మనకు దీని గురించి తెలియాలంటే చూడండి, ప్రవాస ఆంధ్ర బీమా భరోసా బీమా అనమాట, ఇది పీపీబీ అంటారు. సో ఇది ఏపీఎన్ఆర్టిఎస్ వెబ్సైట్లో పరంపేసి లాగిన్ అవ్వాలా. ఇది ఏ విధంగా లాగిన్ అవ్వాలా, ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలా, వీటికి అప్లై చేసుకోవడానికి ఏమేమి కావాలా అనేది మొత్తం నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను అనమాట. So friends, first of all మనము ఈ పాలసీని మనం పొందడానికి అయితే ఐదు వందల తొంభై రూపాయలు ఉండాలా, స్టూడెంట్స్ అయితే రెండు వందల పద్దెనిమిది రూపాయలు ఉండాలా. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాలన్నమాట. ఈ ఏజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది, చిన్నపిల్లలకు వర్తించదనమాట. అరవై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకు వర్తించదనమాట. సో ఇప్పుడు మనం దీనికి అప్లై చేసుకోవడానికి మనకు కావాల్సింది మనము ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓన్లీ మన రాష్ట్రం, మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ప్రజలకు మాత్రమే ఈ బీమా అనేది తీసుకొచ్చినారనమాట. ఇది రీసెంట్లీగా అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదో తేదీన చంద్రబాబు నాయుడు గారు మన సీఎం దుబాయ్లో పోయినప్పుడు దీని గురించి చెప్పినారనమాట. సో ఇది లేటెస్ట్ పాలసీ, రీసెంట్గా వన్ వీక్ బిఫోరే వచ్చిందనమాట. అండ్ ఈ పాలసీని ఏ విధంగా చేసుకోవాలంటే మనము దీనికి కావాల్సినవి వచ్చేసి ఏపీఎస్ఎన్ఆర్టీ అనేసి ఒక వెబ్సైట్ ఉందన్నమాట. సో మనం దాంట్లో పోయిన తర్వాత మనకు ఏమేమి కావాల్సి వస్తుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బయట దేశాలలో ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ kuwait లో ఉంటే kuwait, సౌదీలో ఉంటే సౌదీ, ఇట్లా ఏ దేశంలో ఉంటే వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాస్పోర్ట్ ఉండాల్సి వస్తుంది. దాని తర్వాత ఇక్కడ ఉండేటువంటి సివిల్ ఐడి అది ఉండాల్సి వస్తుంది. వర్క్ చేసే సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే కంపెనీలో పనిచేసే కంపెనీ ఐడి కానీ, లేదు డ్రైవర్గా పనిచేస్తా అంటే హౌస్ డ్రైవర్ అయితే లైసెన్స్ కానీ కావాలా. అండ్ అంతేకాకుండా మనం india లో మనం india కి ప్రూఫ్ కావాలా, వాటికి వచ్చేసి ఓటర్ ఐడి కానీ, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ ఏదో ఒకటి ఉండాలన్నమాట కంపల్సరీగా ఇవి ఉండాలి మనకు. అండ్ దాంతోపాటు వచ్చేసి మనకు నామినీగా మనకు సంబంధించిన వాళ్ళకు వైఫ్ అయితే వైఫ్ ఎవరైతే పెట్టాలనుకుంటారో వాళ్ళది కూడా ఐడి ప్రూఫ్ అనేది కంపల్సరీగా ఉండాలా. ఇది అదే నేను చెప్పినాను కదా, ఓటర్ ఐడి కానీ, ఆధార్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ మనకు india కు సంబంధించినది అది ఉండాలా. అండ్ అంతేకాకుండా మస్ట్ అండ్ షుడ్గా జీమెయిల్ ఐడి ఉండాలా, అండ్ india యొక్క ఫోన్ నెంబర్ ఉండాలా. అండ్ మీరు బయట దేశాల్లో పనిచేస్తా అంటే వాటి యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా ఉండాలా. అండ్ అంతేకాకుండా వాట్సాప్ ఉన్నా కానీ విత్ వాట్సాప్ నెంబర్ కూడా అనేది మెన్షన్ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ ప్రూఫ్ తీసుకొని మనము వెబ్సైట్లో పోయిన తర్వాత ప్రతి ఒక్కరు చేసేది ఏంటంటే, వెబ్సైట్ ఓపెన్ అయిపోయింది కదా అని చెప్పేసి తొందరపాటుగా వాళ్ళు సైన్ అప్ అవ్వకుండా, సైన్ ఇన్ అనేది తెలుసుకోకుండానే డైరెక్ట్ వెబ్సైట్లో పోయేసి ఓపెన్ చేసేసి ఫిల్ చేస్తారు. మొత్తం పాస్పోర్ట్ నెంబరు, డ్రైవింగ్ లైసెన్సు, మన ఫుల్ డీటెయిల్స్, మన ఫుల్ అడ్రస్ అంతా ఇస్తారు. దాని తర్వాత మనము మళ్ళా ఇచ్చిన తర్వాత అది చూసుకోవాలన్నా కానీ, లేదు ఆ పాలసీని మనము తీసుకోవాలన్నా కానీ, మనం అసలు వెబ్సైట్లో అనేది సైన్ అప్ అవ్వలేదు, మనకంటూ ఒక ఐడి కానీ మనకంటూ ఒక పాస్వర్డ్ అనేది కానీ మనం క్రియేట్ చేసుకోలేదు, మళ్ళీ ఏ విధంగా ఓపెన్ చేస్తాం? సో దయచేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ బీమా గురించి తెలుసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే వెబ్సైట్లో పోయేసి సైన్ ఇన్ అవ్వండి. మతలబ్ అంటే అది మనము మనము దానికి కూడా ఒక ఐడి అనేది క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఆ వెబ్సైట్లో మన యూజర్ నేమ్, మన పాస్వర్డ్ అనేది టైప్ చేస్తే మన డేటా ఆల్రెడీ ఇచ్చేసి ఉంటాం కదా, అది ఓపెన్ అవుతుంది అనమాట. దాంట్లో మన పేరు వస్తుంది, మనం ఏమేమి పాలసీస్ తీసుకున్నామో వాటి గురించి డీటెయిల్స్ అనేది వస్తాయన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సైన్ అప్ అవ్వడం కోసం ఇంతకుముందు నేను చెప్పినాను కదా, ఐడి ప్రూఫ్స్ కానీ, అడ్రసెస్ కానీ, and mobile numbers, Gmail I Ds ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. దీని తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే ఈ పాలసీల వల్ల చూడండి, బీమా చేయబడిన వ్యక్తికి ప్రమాదం వల్ల మరణించిన లేదా శాశ్వత అంగవైకల్యం కలిగిన నష్టపరిహారం కింద పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తారు. మనము జస్ట్ ఐదు వందల తొంభై రూపాయలతో ఈ పాలసీ తీసుకుంటే ఈ విధంగా పది లక్షలు వస్తుంది. అండ్ అంతేకాకుండా ప్రమాదం, దుర్ఘటన వల్ల సంభవించే గాయాలు, అస్వస్థత, చికిత్సకు అయ్యే ఆసుపత్రి ఖర్చుల కింద లక్ష రూపాయలు చెల్లింపులు. అంటే దీనికి మళ్ళా హాస్పిటల్లో ఉన్నాము, ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి మనకు హాస్పిటల్లో చూపించుకుంటే బిల్ అవుతుంది కదా, వాటికి గాను లక్ష రూపాయలు అనేది మళ్ళీ ఇస్తారనమాట. అండ్ అంతేకాకుండా ఉద్యో ఉద్యోగి అయినా ఆడవాళ్ళు అయినా సరే మహిళ అయితే బీమా చేయబడిన మహిళ ప్రవాసాంధ్ర బీమా కాల పరిమితిలో సాధారణంగా అంటే మనం పాలసీ తీసుకున్న తర్వాత మూడు సంవత్సరాలు ఉంటుంది కదా, ఆ మూడు సంవత్సరాలలో వాళ్లకు ఆసుపత్రి ఖర్చుల కింద ముప్పై ఐదు వేల రూపాయలు, సిజరిన్ ఆపరేషన్కి అయితే యాభై వేల రూపాయలు చెల్లింపు ఇస్తారనమాట. అంటే ఇంతకుముందు చెప్పినాను కదా అదే విషయం విషయము. సో ఇప్పుడు మనము వీటి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ప్రవాసాంధ్రులకు ఏపీఎన్ఆర్టీసీ అనేది వెబ్సైట్లో ఉంటుంది. అది చాలా సింపుల్ మెథడ్లో ఉంది. మీరు ఓపెన్ చేస్తానే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. నేను నెక్స్ట్ వీడియో ఆల్రెడీ రెడీగా ఉంది, ప్రాసెస్ ఏ విధంగా చేయాలనేది. దీని తర్వాత నేను నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో అది కూడా మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. అండ్ వీటి గురించి ఇంకా మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే నేను స్క్రీన్ రికార్డింగ్ వీడియో అనేది తీసినాను అనమాట. అది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఏ విధంగా సైన్ ఇన్ కావాలా, మనకు ఏమేమి వస్తుంది, ఏం కథ అని చెప్పేసి. సో ఇవంతా మీకు సింపుల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్, జస్ట్ మనకు మూడు సంవత్సరాలు గాను ఐదు వందల తొంభై రూపాయలకి పదహా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండేటోళ్ళకు పది లక్షల వరకు మనకు జీవిత బీమా అనేది ఉంటుంది. అండ్ అంతేకాకుండా హాస్పిటల్లో మనకు ఏమైనా ఇంజ్యూర్ అయినా కానీ, మనకు ఆసుపత్రి ఖర్చులైనా కానీ, హాస్పిటల్లో మనం ట్రీట్మెంట్ జరుగుతున్నా కానీ వాటికి సంబంధించి లక్ష రూపాయల డబ్బులు ఇస్తారు. అండ్ అంతేకాకుండా లేడీస్కి నార్మల్ డెలివరీ అయితే ముప్పై ఐదు వేలు, సిజరీన్ అయితే యాభై వేలు డబ్బులు ఇస్తారు. అండ్ అంతేకాకుండా మనం బయట దేశాలలో ఉండేటోళ్ళకు ఏమైనా హెల్త్ జరిగి బై మిస్టేక్ యాక్సిడెంట్స్ కానీ ఏమైనా జరిగితే పేషెంట్ అయితే patient with bed, wheel chair with bed ఇవి ఇచ్చేసి ఒక మనిషి వాళ్ళకి సంబంధించిన ఒక మనిషిని తోడు చేసేసి ఇద్దరికి గాను వాళ్ళే అమౌంట్ వేసేసి టికెట్ వేసేసి మన india తీసుకొని వస్తారనమాట. అదంతా ఈ ఐదు వందల తొంభై రూపాయలలోనే. సో చాలా మంచి పాలసీ, తక్కువ లెక్కలో ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిన పాలసీ అనమాట. చాలా సింపుల్ మెథడ్లో ఉంటుంది. వెబ్సైట్ ఓపెన్ చేస్తానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ డీటెయిల్స్ ఫిల్ చేయండి అంటారు. కానీ మీరు తొందరపడేసి ఫస్ట్ మీరు మీకంటూ ఆ వెబ్సైట్లో ఒక ఐడి అనేది క్రియేట్ చేసుకోండి, మీ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి. ప్రతిసారి డీటెయిల్స్ ఇవ్వకుండా ఫస్ట్ సైన్ అప్ చేసిన తర్వాత ఐడి క్రియేట్ చేసుకుంటే మీరు ప్రతిదీ ఇవ్వాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పాస్పోర్ట్ నెంబరు, డ్రైవింగ్ licence, బతా ఇది kuwait లో అయితే బతాగా సివిల్ ఐడి ఇవ్వాల్సి వస్తుంది. అండ్ india యొక్క ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ చేయాల్సి వస్తుంది. స్టూడెంట్స్ అయితే బయట దేశాలలో పనిచేసే వాళ్ళకి అయితే యూనివర్సిటీ సర్టిఫికేట్స్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ పాస్పోర్ట్ నెంబర్ చేయాల్సి వస్తుంది. అండ్ అంతేకాకుండా మన india లో మన నామిని మన సంబంధించిన వాళ్ళకి వాళ్ళది ఒక ఐడి ప్రూఫ్ ఇవ్వాలా, మన పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది ఇవ్వాలా, ఏ స్టేటు, ఏ సిటీ, ఏ మండలం, ఏ ఊరు అనేది ఇది కూడా ఇవ్వాల్సి వస్తుంది. సో మీరు తొందర పడకుండా first of all I D create చేసుకోండి. అది చాలా సింపుల్ మెథడ్లో ఉంది. వీలైతే నేను ఇక్కడ వీడియోలో ప్లే చేస్తాను అనమాట అది. కానీ youtube గైడ్లైన్స్ ప్రకారము మనం స్క్రీన్ రికార్డ్ వీడియో అనేది పెడితే డిలీట్ చేస్తున్నాడు. ఆల్రెడీ నేను రెండుసార్లు అప్లోడ్ చేసినాను ఈ వీడియో వీడియో గురించి. కానీ youtube అల్గారిథం వచ్చేసి స్క్రీన్ రికార్డింగ్ వీడియో ఉంది, దాంట్లో పాస్పోర్ట్ నెంబర్స్ ఇట్లా సెన్సిటివ్ డేటా ఉంటుంది కాబట్టి అది రిజెక్ట్ చేస్తుంది, రిమూవ్ చేస్తుంది వీడియోని. సో అందువల్ల నేను జస్ట్ బై మౌత్ ద్వారా చెప్తున్నాను అనమాట. మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ప్రతి కామెంట్కి అర్థమయ్యేటట్టు చెప్తాను, విత్ స్క్రీన్ షాట్తో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ మిస్ కాకుండా ఈ బీమాని చాలా తక్కువలో ఎక్కువ వస్తుంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మన ప్రతి ఒక్కరు తప్పకుండా దయచేసి ఈ పాలసీ అనేది తీసుకోండి. మూడు సంవత్సరాలు ఉంటుంది, దాని తర్వాత కావాలంటే మళ్ళీ ఐదు వందల తొంభై రూపాయలు చేస్తే మళ్ళీ మూడు సంవత్సరాలు అనేది లైఫ్ టైం అనేది పెరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, దయచేసి నా యొక్క youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి friends. Thank you so much. Have a good day. Bye.